హాయ్ అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఎంతో టేస్టీగా సింపుల్గా కారం అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఇక్కడ నేను వన్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి. ఇది వేడి అన్నం కాకుండా మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి టూ స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేసుకున్నాను. మన రుచికి తగ్గట్టు కారము వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి రెండు బాగా కలుపుకోవాలి. రైస్కి పట్టే విధంగా కారము సాల్ట్ అనేది బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ కారము సాల్ట్ అనేది మనం ఇక్కడ రైస్కి అయితే పట్టే విధంగా కలుపుకున్నాం కదా. మరోవైపు మనం ఇక్కడ బాండీ అనేది హీట్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనము ఒక గుప్పిడన్ని పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను కదా. పల్లీలు రైస్ తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ దాకా మనము శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. పల్లీలు శనగపప్పు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పల్లీలు శనగపప్పు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇది కూడా. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మనము ఒక గుప్పెడంతా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, కరివేపాకును యాడ్ చేయడం వల్ల చిటపట్లాడుతుంది. మంట అనేది మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ ఫ్రై అయ్యే వారికి బాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా హాఫ్ స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకున్నాం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా అన్నింటికీ పట్టే విధంగా మరొకసారి కలుపుకోవాలండి. ఫైనల్గా మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మొత్తం రెడీ అయిపోయింది కదా. ముందుగా రైస్ అనేది మనము కారం ఉప్పు అనేది కలిపి పెట్టుకున్నాం కదా. ఆ రైస్ అనేది ఇందులోకి వేసుకొని పోపులకి రైస్కి పట్టే విధంగా మనము కలుపుకోవాలండి.
పైనుంచి ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఐదే ఐదు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది కారం అన్నం అనేది. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా క్రంచీగా కూడా ఉంటుందండి పల్లీలు వేయటం వల్ల. చూడండి, ఇవన్నీ ఈక్వల్గా వేసుకొని మనము స్పూన్తో అయితే కలుపుకోవాలండి. రైస్కి పట్టే విధంగా ఆయిల్ అంతా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకి మొత్తం అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా కారం అన్నం అనేది. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మీకు కూడా చూస్తే నోరు ఊరుతుంది కదా, అయితే వచ్చేయండి. వేడివేడిగా ఎంతో టేస్టీగా సింపుల్గా కారం అన్నం అనేది మనకి ఇంట్లోనే రెడీ అయిపోయింది. ఇలా ఆనియన్ చల్లుకొని తిన్నామంటే వద్దనకుండా వీక్కి ఒకసారి లేదా రెండు సార్లు అయితే మీరు ట్రై చేస్తారండి. చూడండి, ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే. అలాగే మన ఇంటికి ఎప్పుడైనా అనుకోకుండా బంధువులు వచ్చినప్పుడు ఇలా వేడివేడిగా చేసి పెట్టామంటే రెండోసారి కూడా మిమ్మల్ని అడిగి మరీ చేయించుకొని తింటారు. ఓకేనా? Bye bye, take care.